పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషం, వాళ్ళొక మంచి పుస్తకం గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఇక్కడున్న పెద్దవాళ్ళందరికీ నమస్కారం. Thank you very much. ఈ ఈ పుస్తకం ఇదివరకే ఇంగ్లీష్లో రాశారు, దాన్ని ట్రాన్స్లేట్ చేస్తున్నారు, చాలా బాగా ట్రాన్స్లేట్ చేస్తున్నారు, చేశారు. వాళ్ళని నేను ముందుగా అభిసం అభిసం కంగ్రాచులేట్ చేద్దామని అనుకుంటున్నాను. చాలా బాగా రాశారు, ట్రాన్స్లేషన్ చాలా బాగుంది. తెలుగులో రాయడం చాలా కష్టం. ఇంగ్లీష్లో ఉన్న అందులో లా వ్యవహారానికి సంబంధించిన విషయాలు చాలా తెలుగు మంచి తెలుగు భాషలో రాశారు. ఇది చదువుకుంటే లాయర్లకు కూడా అర్థమవుతుంది, ఎందుకంటే లాయర్లకు చాలా అర్థం కాదు. సారీ టు సే, లాయర్లు చెప్పిన విషయాలు మిగతా వాళ్ళు ఎవరికీ అర్థం కాదు.
సందర్శకులకు మరోసారి
అయితే దీంట్లో సమస్య ఏంటంటే, మనం అందరం లాయర్ లాయర్ అని అంటుంటాం, కానీ న్యాయవాది అనేది మాత్రం చాలా మంచి పదం అని నాకు అనిపిస్తుంది.
మీరు పుస్తకాలు ఏదైనా కొనుగోలు బ్యాగ్ బ్యాగ్ నుండి కూడా మీరు పక్కన పెట్టి కొనుగోలు చేయొచ్చు, పక్కన పెట్టి బిల్ పే చేయొచ్చు.
అటువంటి న్యాయవాదులు ఉంటే, న్యాయమా న్యాయమూర్తులు ఉంటే, వాళ్ళు న్యాయమే చెప్తూ ఉంటే నిజంగా న్యాయం ఉంటుంది, న్యాయ వ్యవస్థ కూడా ఉంటుంది.
బ్యాగ్ మీ చేతుల్లో ఉండాలి, ఫోన్ మీ చేతిలో ఉండాలి. ఉండగానే మీరు బిల్ పే చేయాలి. ఎందుకంటే అక్కడ ఏంటంటే మర్చిపోయే అవకాశం ఉంది.
అటువంటి మంచి వ్యవస్థకు సంబంధించిన ఈ ఈ మంచి ఉత్తముడైన చాలా మంచి పర్సనాలిటీ.
తర్వాత మిగతా విషయాల విచారించినప్పుడు జాగ్రత్తలు మీరు ఉండాలి. జాగ్రత్తగా ఒక్క పుస్తకాలు కొనుగోలు చేయాలి. ఇది వినియోగించడం పుస్తకాలు పుస్తకాలు చదివే అవకాశం ఉంది.
ఆయన మాట్లాడిన మాటలు, ఆయన ఆయన అనుభవాలు అద్భుతంగా ఉన్నాయి.
కాబట్టి పుస్తకాలు హడావిడి కాకుండా, హడావిడికి గురి కాకుండా మీరు పుస్తకాలు కొనుగోలు చేసేటప్పుడు మీ పర్సనల్ జాగ్రత్తలు జాగ్రత్తగా ఆ తర్వాత కొనుగోలు చేయండి.
అవి వారి అనుభవాలు చదువుతూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది, ఇంత గొప్ప గొప్ప పనులు చేశారు ఆయన అని. ఇదివరకు ఏదో లాలో ఇంగ్లీష్లో చదివినప్పటికీ ఈ తెలుగులో చదువుతూ ఉంటే నాకు మళ్ళీ మొత్తం చదవలేకపోయినాను నేను, ఇవాళ సహజం కాలేదు నాకు మొత్తం చూడడం. కనుక ఉన్నంత వరకే నేను నాలుగైదు మాటలు చెప్దామని అనుకుంటున్నాను. ముఖ్యంగా న్యాయవ్యాధి, న్యాయ న్యాయ ఎవరి న్యాయ వ్యవస్థ ఎట్లా ఉంది న్యాయ వ్యవస్థ అంటే, ఆయన పాపం ఎవరిని విమర్శించలేదు, ఎక్కువగా ఎవరిని నొప్పి నొప్పించడానికి ఏం ప్రయత్నం చేయలేదు, ఎందుకు అవసరం కూడా లేదు. కానీ చాలా బాగా కొన్ని విషయాలని, మనం చదవాల్సిన విషయాలన్నీ మనకు ఆయన ప్రజెంట్ చేశారు. అవి మనం తెలుసుకోవాల్సిన విషయం తప్పకుండా.
దైవం న్యాయ వ్యవస్థ పుస్తకావిష్కరణ సభ జరుగుతుంది.
అయితే ముందుగా ఈ లాయర్లు, లా స్టూడెంట్స్ ముఖ్యంగా చదువుకోవాలి.
మొట్టమొదటిసారి సారి వేదికపై దీన్ని చేస్తారు మాజీ వ్యవహారాల మినిస్టర్ మాడభూషి శ్రీ
ఎందుకంటే వాళ్ళ ఎక్స్పీరియన్స్ అనేది మనం కేవలం పుస్తకాల్లో చదువుతాం, జడ్జిమెంట్స్లో చదువుతాం, కానీ ఎట్లా ఇది మనకు అర్థమయ్యేది, ఎట్లా ఉంటుంది, ఎట్లా చెప్పగలుగుతారు?
ప్రత్యేక అతిథిగా
లీగల్ లీగలైజేషన్ అనేది ఉంటుంది, ఎక్కువగా ఉంటుంది.
మాజీ
లీగల్ లీగల్ ఏదో అంటారు దాన్ని.
బండారు చేస్తారు ఊర్మిళ
ఈ ఇంక మళ్ళీ మనం ట్రాన్స్లేట్ చేయాల్సి వస్తుంది. లా పుస్తకాన్ని మళ్ళీ తెలుగులోకి ట్రాన్స్లేట్ చేయాలి, మళ్ళీ ఇంగ్లీష్లో కూడా ట్రాన్స్లేట్ చేయాలి.
పోయెట్ తెలంగాణ.
ఆ పరిస్థితి ఉంది. కనుక ఇది సింపుల్గా ఉండే భాషలో తెలుగులో చదివిన వాళ్ళకి కూడా చాలా ఉపయోగపడుతుంది. కానీ మన స్టూడెంట్స్ అందరూ చాలామంది ఇంగ్లీష్లోనే ఆలోచిస్తున్నారు, ఇంగ్లీష్లోనే చెప్తున్నారు, ఇంగ్లీష్లోనే వాట్సాప్ కూడా అందులోనే రాస్తున్నారు. కనుక వాళ్ళకి చెప్పడం కష్టం. అందుకని మన లా కాలేజీలో ఉన్న స్టూడెంట్స్ ఇవి చదివి ఇందులో ఉన్న ఈ జడ్జిమెంట్స్కి మొత్తం ఎట్లాగో మీరు చదవలేరు. జడ్జిమెంట్స్కి తొమ్మిది వందలు, ఎనిమిది వందలు, వెయ్యి ఉంటాయి జడ్జిమెంట్స్. అవి చదవలేము మనం, చదవడం చాలా కష్టం, చదివినా అర్థం కాదు. కనుక దాన్ని సింప్లిఫై చేయడానికి ఆ సింపుల్గా ఉన్న ఈ పుస్తకాలను, ఇటువంటి పుస్తకాలను మనం చదివించి వాళ్ళకి వినిపించి వాళ్ళకి అర్థం చేస్తూ ఉంటే బాగుంటుందని నా అభిప్రాయం. ఇంకా చాలా చాలా విషయాలు ఉన్నాయి ఆయన చెప్పదలిచినవి. ఆయన ఆయన విశేషాలు అయితే అద్భుతంగా ఉన్నాయి. ఆయన ఒక ఒక ఏమనాలి, ఆయన ఆయన ఒక వైస్ ఛాన్సలర్గా, తర్వాత ఒక జడ్జిగా, ఒక సుప్రీం జడ్జిగా చాలా చాలా గొప్ప పనులు చేశారు, గొప్ప జడ్జిమెంట్స్ కూడా ఇచ్చారు. నాకు ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, వారి జడ్జిమెంట్స్లో మొత్తం అంతంత పెద్ద పెద్ద జడ్జిమెంట్స్ కాకుండానే, జడ్జ మొత్తం పుస్తకాలు కాకుండా కొన్ని కొన్ని ఆ జడ్జిమెంట్స్లో ఉన్న కొన్ని అంశాలని సెలెక్ట్ చేసి వాటిని పబ్లిష్ చేస్తే బాగుంటుంది అని నా అభిప్రాయం. దాంట్లో దానికి ఏమన్నా నేను చేయగలుగుతామని అనుకుంటే I will also can continue to contribute to some extent అని చెప్దామని అనుకుంటున్నాను అని నాలుగు మాటలు మీతో చెప్పి సెలవు తీసుకుందామని అనుకుంటున్నాను. నమస్కారం.